అయిందని మనం చెప్పుకోవచ్చు.
Yeah, thank you Sudheer. Yeah, Bandaru Rammohan గారు, చూసాం మనం ఇప్పుడు సుధీర్ అక్కడ కడపలో పరిస్థితి అబ్బాయి చెప్పారు, చూసాం. సో ఓవరాల్గా చూస్తే గతంలో చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినటువంటి సందర్భంలో నారా లోకేష్ను కూడా అరెస్ట్ చేయాలి అనేటటువంటి ప్రయత్నాలు చాలా జోరుగా సాగాయి. సో ఆ నేపథ్యంలోనే నారా లోకేష్ను అరెస్ట్ చేయబోతున్నారు, నారా లోకేష్కి రాజకీయ భవిష్యత్తు లేకుండా చేయాలి, అలాగే తెలుగుదేశం పార్టీని కూకటవేలతో సహా పెకిలించి వేయాలి, చంద్రబాబు నాయుడు తర్వాత పార్టీకి అధినాయకత్వం లేకుండా చేయాలి, నాయకత్వ బాధ్యతలు ఎవరికి కూడా లేకుండా చేయాలి అనేటటువంటి రకరకాలైనటువంటి ప్రయత్నాలు జరిగాయనేటువంటి ప్రచారం కూడా సాగింది. సో రాజకీయాలు ఏ అద్భుతాలైనా అయినా సరే సాధ్యమే. సో ఈరోజు 23 స్థానాల నుంచి ఈ స్థాయికి రావడానికి కూడా అనేక రకాల అంటే ప్రజల నుంచి వచ్చినటువంటి మద్దతు కావచ్చు, దాని వెనక పార్టీ కష్టం కూడా ఉన్నటువంటి పరిస్థితి. అయితే నిజంగా వైఎస్ఆర్ Congress పార్టీ గతంలో నారా లోకేష్ని అరెస్ట్ చేయాలనుకున్నారా? నారా లోకేష్ని రాజకీయంగా ఎదగకుండా ఉండేందుకు జరిగినటువంటి కుట్రలు వాస్తవేనా? అసలు ఏం జరిగింది సార్ మీకున్నటువంటి నాలెడ్జ్ ప్రకారం?
రాజు గారు, ఇప్పుడు నా ఉద్దేశం ఏంటంటే మహానాడు సందర్భంగా మీరు చెప్పిన ప్రశ్నకు సమాధానం ఇచ్చే ముందు స్వాట్ అనాలిసిస్ చేస్తున్నాం. అంటే strengths, weaknesses, threats, opportunities, threats. ఎందుకంటే నిజంగానే అంటే మంత్రిగా పనిచేసిన తన శాఖలో మాత్రం అవినీతి జరగలేదు కనుక ఆయనను ఏం చేయలేకపోయారు అండి. ఎందుకంటే అంతకుముందు మంత్రిగా ఉన్నారు 5 ఏళ్ళు. అప్పుడు ఏదైతే తన మంత్రిత్వ శాఖలో పెద్దగా నిర్ణయాలు తీసుకున్నది ఉన్నది, అట్లాగే మంచి ప్రధానమైన శాఖనే చేశారు ఆయన. కానీ పెద్దగా దానిలో ఇరికించలేకపోయారు అంటున్నాను. అంటే నిప్పు లేని పొగరాదని, నిప్పు ఉంటేనే కదా పొగ వచ్చేది. కనుక అక్కడ కొంతవరకు వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా మన లోకేష్ గారిని అరెస్ట్ చేయలేకపోయారు. ప్రయత్నం చేశారు మీరు అనేది వాస్తవం. కానీ ఇప్పుడు ఈ 5 ఏళ్ల తర్వాత మళ్ళీ ప్రభుత్వంకి వచ్చిన తర్వాత ఇంకా జగన్నామ స్మరణ అవసరం లేదు అంటున్నాను. అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్న పొరపాటు ఇప్పుడు గతంలో సరే చేశారు, ఆ విధ్వంసం జరిగింది.
ఓకే,
5 ఏళ్ల విధ్వంసం వల్ల 10 ఏళ్ళు వెనక్కి పోయినా మనందరం మూడు ముక్కలాట ఆడారు రాజధాని విషయాలు, ఇవన్నీ పొరపాట్లు ఉన్నాయి.
అవును
కానీ ప్రజలకు ఇప్పుడు ఇవి అవసరం లేదు. మీరు గెలిచారు కదా, మీరు ఏం చేస్తారు అంటున్నారు.
అవును,
ఒకటి ఇప్పుడున్న పెద్దగా ఏంటంటే హామీల, అంటే మీరైతే ఇచ్చిన గ్యారంటీల సంగతి ఏంటంటున్నారు.
ఎస్.
చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి పని ఏంటంటే ఆయన డిప్లొమాట్ గా ఆయన హామీ ఇచ్చేటప్పుడు మనకు తెలంగాణలో కదా Congress పార్టీ, కర్ణాటకలో Congress పార్టీ ఏదైతే డేట్స్ పెట్టుకున్నారు, లక్ష్యం పెట్టుకొని ఈ 100 రోజులు 200 రోజులు అన్నారు, అది అనలేదు కనుక స్పష్టంగా చెప్పారు ఆర్థిక పరిస్థితి బాగా అయ్యేదాకా మేము ఏం చేయలేమని. అట్లాగే యువతకు నాయకత్వం ఇస్తే కదా ప్రూవ్ చేసుకునేది. ఉదాహరణకు రామ్మోహన్ నాయుడుకి మంచి ఉదాహరణ. సరే, తల్లి చనిపోవడం వల్ల తను రాజకీయాలకు వచ్చినా కూడా వరుసగా పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికవుతూ ఇవాళ విమాన శాఖ మంత్రిగా భారతదేశంలో ఒక మంచి పేరు సంపాదించుకున్నారు కదా.
అవును,
యువ నాయకత్వానికి అవకాశాలు ఇచ్చినప్పుడు ఏమైతే కదా వచ్చేది అంటే, అందుకని లోకేష్ విషయంలో కూడా అవకాశాలు ఇచ్చినప్పుడు వస్తుంది. సరే, ఇప్పటిదాకా మిస్టర్ క్లీన్ గా ఉన్నారు, కానీ రేపొద్దున భవిష్యత్తులో ఒక థ్రెట్స్ కొన్ని ఉన్నాయి అంటున్నారు.
ఓకే.
ఉదాహరణకు పార్టీలో వారసత్వ గొడవ లేదు అంటే ప్రైవేట్ మన ప్రాంతీయ పార్టీలన్నీ మీరు డిఎంకే నుంచి మొదలుకొని మొత్తం దేశంలో ఉన్న అన్ని ప్రాంతీయ పార్టీలు ప్రైవేట్ ఆస్తులుగా మారిపోయినాయని మనకు అందరికి జగమైన సత్యం.
అవును, ఎస్ ఎస్,
కానీ ఇప్పుడు ఆయనకు పార్టీలో థ్రెడ్స్ లేకపోవచ్చు.
అవును, అవును.
కానీ పవన్ కళ్యాణ్ రూపంలో ఖచ్చితంగా రేపు వచ్చే 5-4 ఏళ్ల తర్వాత థ్రెట్ ఉంటుంది అంటున్నారు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ యువ నాయకుడు, చరిస్మా ఉన్నవాడు, ఇద్దరు కలిసారు, రెండు శక్తులు కలిసినా కనుక ఇవాళ చేయగలిగినాం.
హ్మ్. హ్మ్.
రెండోది కూడా ఏమంటున్నారంటే ప్రజలు బాగా కసితో ఓటేశారు అంటున్నారు కదా, నిజమే, కసితో ఓటేశారు.
అవును.
కానీ 151 సీట్లు జగన్మోహన్ రెడ్డికి వచ్చినప్పుడు ఎక్కడికి కసి లేదు కదా.
హ్మ్. హ్మ్.
ఆనాడు ఇంకో రకం రాజకీయాలు ఎప్పుడు కూడా రాజుగారు సోషల్ కెమిస్ట్రీ. నేను 50 ఏళ్ళు జర్నలిస్ట్, 75లో మొట్టమొదటి ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా నేను ఫస్ట్ వ్యాసం రాశాను.
అవును. హ్మ్.
50 ఏళ్ళు పూర్తి అవుతున్నాయి. నేనేమంటున్నానంటే రాజకీయాలు సోషల్ కెమిస్ట్రీ ఎప్పుడు కూడా, అంటే 2 2 4 అవుతాయా, 2 2 44 అవుతాయా చెప్పలేము.
ఓకే. సార్. హ్మ్.
కానీ ఇక్కడికి వచ్చేవరకల్లా 4 ఏళ్ల తర్వాత పెద్ద థ్రెట్ ఏంటంటే పవన్ కళ్యాణ్.
అవును.
పవన్ కళ్యాణ్ వ్యతిరేకం అవుతారా కాదా తర్వాత సంగతి. రెండో, తెలంగాణలో తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏంటనేది ఒక 2 నిమిషాలు మాట్లాడి నేను ముగిస్తాను.
హ్మ్. యెస్.
ఇప్పుడు ఉదాహరణ ఏంటంటే కొన్ని చారిత్రక మన సంఘటనల తర్వాత కొన్నిసార్లు పార్టీలు మన కనుమరుగవుతాయి, కొన్నిసార్లు చాలా వెనక్కిపోతాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు అన్నట్టు తెలుగుదేశం పార్టీకి భవిష్యత్తు లేదా తెలంగాణలో ఉంటది, కానీ మరో రూపంలో ఉంటది.
హ్మ్.
ఉదాహరణకు 2014లో పూర్తిగా అంటే ఉమ్మడి రాష్ట్రంలో ఎన్నికలు జరిగినాయి, రెండు రాష్ట్రాలు విడిపోయే రకంగా జరిగింది.
హ్మ్.
కానీ ఆనాడు 15 సీట్లు తెలుగుదేశానికి తెలంగాణ ప్రాంతం, పొత్తు పెట్టుకున్న బీజేపీకి 5 సీట్లు, 20 సీట్లు వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
Congress పార్టీకి అప్పుడు ఎన్ని వచ్చినాయి? 21, ఒకటే ఎక్కువ కదా. ఇద్దరు కలిస్తే ఒక శక్తిగా మారిండు, 20 వచ్చినాయి.
హ్మ్. అవును.
కానీ అదే తర్వాత 2018కి వచ్చేటప్పుడు 2 సీట్లు వచ్చింది తెలుగుదేశం పార్టీకి.
హ్మ్.
కారణం ఏమిటి తెలుసు కదా మనకు, నాయకత్వం లేదు. ఇంతకుముందు మంచి మంచి మాట చెప్పారు, కాడర్ ఉందిగా నాయకత్వం లేదు.
అవును. అవును. హ్మ్.
ఇప్పటికి కూడా తెలంగాణలో నిజంగా చెప్పాలంటే సంస్థాగత నిర్మాణం ఉన్న పార్టీగా తెలుగుదేశం పార్టీ Congress అధిగమించి ఆనాడు ముందుకు వచ్చింది.
హ్మ్. అవును.
ఇవాళ ఇంకో రంగు రూపంలో తెలుగుదేశం పార్టీ తెలంగాణలో వచ్చే అవకాశం ఉంది అంటున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రాంతీయ పార్టీగా డైరెక్ట్ గా రాకపోవచ్చు, ఎందుకంటే ఇక్కడ మరో ప్రాంతీయ పార్టీ ఎన్ని లుకలుకలున్నా తెలంగాణ అస్తిత్వ పోరాట పార్టీ కనుక తెలంగాణలో టిఆర్ఎస్ కున్న బలం మళ్ళీ TDP కి రాదంటున్నాను.
హ్మ్.
నా అంచనా అది. అంటే వస్తుందా రాదా భవిష్యత్తులో మనం జోస్యం చెప్పలేం, కానీ నా అంచనా మాత్రం రాదంటున్నాను.
హ్మ్. హ్మ్.
ఎందుకు రాదంటే ఒక ప్రాంతీయ పార్టీ, రెండు జాతీయ పార్టీలు ఇక్కడ పోటీ పడుతున్నాయి.
ఓకే.
ఆంధ్రప్రదేశ్లో ఆ పరిస్థితి లేదు, రెండు ప్రాంతీయ పార్టీలు పోటీ పడుతున్నాయి. రెండు జాతీయ పార్టీలు, ఒకటేమో Congress పార్టీకి అసలు పుట్టగతి లేని పరిస్థితి అయింది.
హ్మ్. హ్మ్.
మనకు బీజేపీ ఎన్డీఏ కూటమిలో చేరకపోతే ఈ 4 సీట్లు కూడా రాకపోయేది కదా, 8 సీట్లు కూడా రాకపోయేది కదా.
హ్మ్. హ్మ్.
కనుక దాని ప్రకారం చూసుకుంటే ఇవాళ తెలుగుదేశం పార్టీ వ్యూహం మార్చుకోవాలని అవసరం ఉన్నది.
హ్మ్.
అంటే బీజేపీతో కలిస్తేనే దాని భవిష్యత్తు ఉన్నది.
అవును. అవును.
బీజేపీతో కలవడంతో పాటు అంటే ఈ మూడు పార్టీలు కలిపి బీజేపీని లీడర్ గా భావించినప్పుడు మాత్రమే తెలుగుదేశం పార్టీకి తెలంగాణలో ఒక చోటు దొరుకుతుందని నేను అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
మరి ఒకనాడు మొత్తం ఏలిన పార్టీ, తెలంగాణలో ఎక్కువ సీట్లు గెలిచిన పార్టీ, కానీ వాళ్ళ దానికి కారణం ఏంటంటే ఉప ప్రాంతీయ పార్టీ ప్రాంతీయ పార్టీగా మారడం పూర్తి స్థాయిలో మా ఇప్పటికి కూడా రెండు పార్టీలకు చెక్ పెట్టే పార్టీగా టీఆర్ఎస్ ఉండడం ఇది చారిత్రక పరిణామం, ఒక్కరోజు జరిగింది కాదు.
యాహ్! హ్మ్. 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 హ్మ్.
కనుక 23 ఏళ్ల పార్టీగా, 24 ఏళ్ల పార్టీగా టీఆర్ఎస్ కూడా ఉన్నది.
హ్మ్. అవును.
ఇక్కడ ఒక మాట చెప్పి ముగిస్తాను. ఇప్పుడు ఏమవుతుందంటే ప్రధానంగా బీజేపీని ముందుకు నడిపించి దాని వెనక ఉండి నడిపించినట్టు మాత్రమే తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి ఒక భవిష్యత్తు ఉంటుంది అంటున్నాను.
అవును. హ్మ్. హ్మ్.
అట్లాని వెనక పార్టీ గతంలో బీజేపీ 5 సీట్లకు పరిమితమైనట్టు అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
కానీ రేపు 2028 ఎలక్షన్లలో ప్రధానంగా బీజేపీ ఇవాళ థర్డ్ పార్టీగా ముందుకు వస్తున్నది.
హ్మ్.
ఎందుకంటే Congress పరిపాలన చూశారు, ఇంతకుముందు దుర్గా ప్రసాద్ గారు అన్నట్టు ఇటు పక్కన Congress మన BRS పార్టీ 10 ఏళ్ళ పరిపాలన చూశారు.
అవును
BRS కాదు అసలు టిఆర్ఎస్ పార్టీ, BRS 2 సార్లు ఓడిపోయింది, 2 సార్లు గెలిచింది టిఆర్ఎస్ పార్టీగా, టిఆర్ఎస్ గా గెలిచింది 2 సార్లు ఓడిపోయింది.
అవును. అంటే ఇప్పుడు తెలంగాణకి ఇంకో ప్రత్యామ్నాయం అవసరం అయితే ఈసారికి ఇంకొక ప్రత్యామ్నాయం అవసరం.
అదే
ఆ ప్రత్యామ్నాయం TDP దగ్గర ఉండి మీరు చెప్పినట్టు బీజేపీని ముందు పెట్టి నడిపించేటటువంటి అవకాశాలతో పాటు అదే ప్రత్యామ్నాయంగా భావించవచ్చు అంటారు అయితే మరి మీరు.
ఒక్క మాట నేను స్టార్టింగ్ చెప్పి ముగిస్తాను. ఒకటే మాట ఏమైంది అంటే ఢిల్లీలో ప్రజలు ఏం భావించారు, ఎప్పటికీ డబుల్ ఇంజన్ సర్కార్ లేకుంటే ఏంది అని భావించారు కదా.
ఓకే ఓకే. అవును.
తెలంగాణలో కూడా మూడు వస్తుంది. నేను బీజేపీ అభిమాని అంతకంటే కాదు, కానీ రాజకీయ పరిస్థితులు అంచనా వేస్తుంటే మనకు ఈ రెండు పరిపాలన చూశాం కదా, ఒకసారి బీజేపీని ముందు తీసుకొస్తే ఎట్లా ఉంటుంది అనే మూడు మాత్రం వచ్చేసింది.
అవును అవును.
ఇవాళ 8 పార్లమెంట్ సీట్లు అంటే దాదాపు 60 సీట్లలో బీజేపీ ప్రాధాన్యత సంతరించుకుంది. కానీ తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఉన్న లీడర్ లేడు కనుక బీజేపీని ముందుకు తీసుకొని, అంటే మోడీ లీడర్ బీజేపీకి, రాష్ట్రంలో కూడా Kishan Reddy ఉన్న, బండి సంజయ్ ఎవరున్నా కూడా ఉన్నది.
Yes yes.
ఇవాడికి తెలంగాణలో ఒక పెద్ద లోపం ఏంటంటే నాయకత్వం వహించిన ప్రతి వాళ్ళు, రాష్ట్ర నాయకత్వం వహించిన ప్రతి వాళ్ళు కూడా టిఆర్ఎస్ లో చేరింది ఎక్కువ మంది, వేరే Congress పోయిన సందర్భం లేదు. ఎందుకంటే సిద్ధాంతపరంగా Congress కు టిఆర్ఎస్ కు
అంటే గతంలో రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేస్తూ రేవంత్ రెడ్డి గెలిచిన సందర్భాల్లో Congress అలాగే TDP జెండాలు కలిపి తిరిగినటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. సో రేవంత్ రెడ్డి అక్కడ ఉన్నాడంటే అది తెలుగుదేశం బీ టీమ్గా ఆయన అక్కడ పనిచేస్తున్నారనే వాదన కూడా వ్యక్తమవుతుంది.
అంటే ఉన్నా కూడా పని ఉన్నా కూడా హైదరాబాద్ లో పని చేయలేదు, ఆ స్ట్రాటజీ పని చేయలేదు. చూసారు కదా, హైదరాబాద్ మొత్తం అంతా రంగారెడ్డి హైదరాబాద్ జిల్లాలో టిఆర్ఎస్ గెలిచింది కదా ఎక్కువ, తెలుగుదేశం పార్టీకి లేదు కదా.
ఓకే అవును.
అందుకని ఏమంటా అంటే ఈ రాజకీయ పొలిటికల్ సమీకరణలో బీజేపీని ముందుకు పెట్టుకొని Janasena TDP ముందుకు వెనుక ఉంటే తప్ప మన తెలంగాణలో TDP భవిష్యత్తు లేదంటున్నాను.
అవును అవును. TDP. ఓకే.
ఏదైనా సరే ఇక జగన్మోహన్ జగన్నామ స్మరణ మానుకొని ఈ 4 ఏళ్ళు మేము ఏం చేస్తాం అనేది ప్రజలకు నమ్మకం కలిగిస్తే మళ్ళీ భవిష్యత్తు ఉంటుంది.
యా. ఓకే.
లేక అదే పనిగా మళ్ళీ వాళ్ళు చేసిన తప్పులే మనం చేసినాం అనుకోండి, అప్పుడు నష్టం అవుతుంది.
అవును. యా. అవును. Yeah okay sir.